Hi friends, welcome to our channel Krithika Karthik food and tips channel. ఈ రోజు వీడియో ఏంటనుకుంటున్నారా? జున్ను అండి. అది విరుగు జున్ను అండి. మీరు ఎంతమందికి గట్టి జున్ను ఇష్టమో కామెంట్ చేయండి, లేదంటే ఇరుగు జున్ను ఇష్టమో కామెంట్ చేసేయండి. ఏం లేదండి, ప్రాసెస్ అయితే చాలా ఈజీ. 5 మినిట్స్లో అయితే మనకి ఈ జున్ను అనేది రెడీ అయిపోతుంది. మనం గట్టి జున్ను అయితే తయారు చేసుకుంటాం కదా, అందులోకి పాలు, ఆవు పాలు, అలాగే నార్మల్ పాలు అయితే వేసుకుంటాం కదా, పంచదార అయితే పంచదార, లేదంటే బెల్లం అన్ని యాడ్ చేసుకున్న తర్వాత మిరియాల పొడి, అలాగే శొంఠి పొడి, యాలకుల పొడి అన్నీ వేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వరకు అయితే నేను అయితే ఈ జున్ను అయితే చేసుకుంటున్నాను. కాబట్టి అన్నీ మిక్స్ చేసిన పాలని ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది కదండి, చూసారు కదా. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు మనం కలుపుతూ అయితే జున్ను అనేది రెడీ చేసుకోవాలి. ఇది వేడి వేడిగా అయినా సరే తినచ్చు, లేదంటే చల్లారిన తర్వాత అయినా తినచ్చండి. మీరు ఎంతమందికి ఈ టైప్ ఆఫ్ జున్ను ఇష్టమో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చిందా మీకు, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోతున్నారు కదా, ఒక్క బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.